సమర్థిస్తున్నాడు అన్నటువంటి కోపం.
హ్మ్.
ఆ కోణంలో నుంచి ఇక్కడ jagan వైపుకి టర్న్ అయ్యారు వాళ్ళు.
హ్మ్.
బీజేపీ ఓటర్ కూడా క్రిందటిసారి chandrababu మీద కోపంతో jagan కేశారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఓట్లు వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు కదా వాళ్ళు, ఆ ముగ్గురు కాంబినేషన్తో.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ మూడు కలిసినప్పుడు ఆటోమేటిక్గా jaganకి మైనస్సే కదా,
అంటే ఈ ఎన్నికల్లో మాత్రం ఆహ్, కాపు ఓటింగ్ ఎటెళ్తదనేది ఓకే. మనం డిసైడ్ చేయలేం. ఒక పార్టీకే ఉంటదా లేదని. కమ్మ ఓటు బ్యాంక్ అయితే ఖచ్చితంగా కంప్లీట్‌గా కూటమి వైపే ఉంటది. ఇటు వెళ్ళదని. కమ్మ, కాపుకి మెజారిటీ బీసీ ఓటింగ్ గనక యాడ్ అయితే ఖచ్చితంగా కూటమికి కలిసొస్తుందనేది వాళ్ళ అంచనా లెక్క.
ఆటోమేటిక్ గెలుస్తారు, నో డౌట్. అందులో కమ్మ కాపు బీసీ కాంబినేషన్ అంటే కాంబో అది.
హ్మ్. అదే అంటున్నాను. పెద్ద కాంబో అవుతది.
ఇరవై రెండు కోట్ల మంది బీసీలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో,
అవును. హ్మ్. అంటే పోనీ మేజర్ ఓట్ బ్యాంక్ అన్ అన్నీ రాదనుకోండి.
అంతే ముప్పై ఐదు శాతం బీసీలు.
హ్మ్. అవును.
వాస్తవంగా అది తెలుగుదేశం ఓట్ బ్యాంక్, దాంట్లో చీలిక వల్ల దెబ్బతింది అది.
హ్మ్. హ్మ్.
ఆ ఓట్లు పోలరైజ్ అయ్యేట వెళ్తే ఇంకా తెలుగు వైసీపీ గెలిపెట్ట సాధ్యమవుతుంది.
కొన్ని కీలక సెగ్మెంట్స్‌లో లైక్ వెస్ట్ లాంటి చోట్ల సుజనా చౌదరిని ఇలాంటి వాళ్ళని తీసుకురావడం. ఆహ్, అదేమన్నా దెబ్బ అవుతదా కూటమికి? లేదంటే ఆర్థికంగా నెట్టుకుపోతాడని అనుకోవాలా? ఎందుకంటే అక్కడ కూడా బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువున్న
అట్లాగే ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు బీసీలు ఉన్న ఏరియాలో బీసీలకే ఇచ్చేటట్టయితే chandrababu Naidu ఎందుకు పోటీ చేయాలా, జగన్మోహన్ రెడ్డి ఎందుకు పోటీ చేయాలి?
అదేలెండి. మంగళగిరిలో నారా లోకేష్ ఎందుకు పోటీ చేయాలి?
రెండు బీసీల ఏరియాలే కదా.
హ్మ్.
కాబట్టి అట్లాగే ఉండదు.
అలా ఉండదా? హ్మ్.
బీసీ ఏరియాలు బీసీలకే ఇచ్చేటట్టయితే నిజంగా ఇప్పుడు అలా అనుకుని ఉంటే ఈ మూడిట్లో బీసీలే గెలవాలి.
అదే. అవును.
లోకేష్, కుప్పము, పులివెందుల, పులివెందుల అంటే బీసీ చేయట్లేదు అనుకోండి, బీటెక్ రవి ఇటు కదా చేస్తుంది.
అవును. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇటు పక్కన మిగతా చోట్ల కూడా ఉండాలి.
అవును.
ఇప్పుడు హిందూపురం అట్లాంటి చోట్ల జరగాలి.
ఆ! హ్మ్.
కానీ ఇప్పుడు హిందూపురం అయినా లోకేష్ అయినా ఈ నాలుగిట్లలో కూడా ఒక్క ఇక్కడ ఒక్క పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రమే కాపులు ఎక్కువగా ఉన్న చోట పోటీ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా నాలుగు చోట్ల బీసీలు ఎక్కువ ఉన్న చోట్లే అయ్యి మరి వాళ్ళు ఓడిపోవాలి కదా బీసీల రాజ్యాధికారం కోరుకుంటే.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి బీసీలు ఆ కోణంలో ఉండరు నాకు తెలిసి.
హ్మ్. అంటే బీసీ మెజారిటీ ఓట్ బ్యాంక్‌తో ఏపీలో ఇప్పుడు ఒక సరికొత్త సామాజిక ముఖ చిత్రం చూస్తామా? కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ కనుక క- నిజంగా ఇప్పుడు మనం అనుకున్నట్టు వీళ్ళకి గనక యాడ్ అయితే ముఖ చిత్రం ఏమైనా మారిపోద్దా ఆ, కూటమికి?
కమ్మ కాపు బీసీ ఏకమైతే జగన్మోహన్ రెడ్డిని పొరపాటును కూడా గెలవలేడు.
హ్మ్.
కమ్మ కాపు బీసీ ఏకమైతే ప్రస్తుతానికి అతనికి ఉన్నదప్పుడు ఎస్సీ ఎస్టీ మైనారిటీ అవుతుంది, దాంతో గెలవలేడు అతను.
హ్మ్. హ్మ్. ఆహా! అవును. ఆ! ఓన్లీ ఆ ఓట్ బ్యాంక్ అయితే కష్టమే. రైట్, చూద్దాం మొత్తానికి సామాజిక.